सिटी न्यूज की स्वागत जय माता दी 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 పార్లమెంటు నియోజకవర్గాన్ని భారీ మెజార్థితోనే గెలుచుకోవడం జరిగింది తెలంగాణలో కూడా ఎనిమిది స్థానాలు మరి పార్లమెంట్ క్యాండిడేట్లను గెలిపించుకొని ఈరోజు మన సీఎస్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెపరన్నం అని చెప్పారో రెపరన్నంగా తనని చూపిస్తూ ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి ఇవ్వడం జరిగింది కేంద్రంలో కూడా ఈరోజు పెట్టలాగా బీజేపీ గెలిచిన ఓడిన చందంగా ప్రభుత్వాల్లో ఉంది కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఊహించిన మెజారిటీ కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది రైతుకంగా కూడా ఇండియా కూటమే మీకు చెప్పాల్సిన అవసరం ఉంది మరి మోడీ నాలుగు వందల సీట్ల వస్తాయి అని చెప్పిన మోడీకి మన దాన్ని రీచ్ కాలేనప్పుడు కూడా ప్రజల వ్యతిరేకత అనేది కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఏది ఏమైనా కూడా రేపటితో ఎన్నికల కూడా ముగియబోతూ ఉంది రోజు మై ఎలక్షన్స్ కాగానే విత్న్ వన్ టూ అవర్ మంత్స్లో ఈ ఎలక్షన్స్ రావడం వలన కొంత ఎలక్షన్ కోడ్ రెండేళ్ల నుంచి ఉండడం వలన మేము అనుకున్నారు ఈ రైతులో ప్రజల్లో ఉండకపోయినా కూడా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేశాము కాబోయే ఇప్పటి నుంచి కూడా ఇంకా మిగతా గ్యారెంటీల మీద దృష్టి సారించి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అదేవిధంగా ఒక మినిస్టర్గా మొదటిసారిగా మరి గుడికి రావడం జరిగింది ఎలక్షన్స్ అయినాక వస్తానని చెప్పి ఒప్పుకున్న సందర్భంగా మరి బ్రిక్రికళి అమ్మవారి ఆశీస్సులతో మరి వరంగల్లో ఉన్న ప్రతి టెంపుల్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందా చెందే విధంగా కృషి చేస్తానని ఒక తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రిగా కూడా ఆర్టీ టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక కృషి సారిస్తానండి మరికల్లో పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేకుండే ఇప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం మారింది కాబట్టి టీటీడీ నుంచి మరి వీలైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అదేవిధంగా ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా కూడా నా బాధ్యతలన్నీ కూడా మరి శ్రద్ధతో నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వం మంచి పేరు వచ్చే విధంగా మరి మా శాఖలను ముందుకు నడిపిస్తానని అదేవిధంగా వరంగల్ బీచ్ ప్రజల మీద ఎప్పుడు ప్రత్యేక దృష్టి సారించి వారి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు మరి వారి యొక్క పరిపాలన కొనసాగిస్తానని చెప్పారు